ప్రస్తుతం ఐటీలో సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే చాలా మంది ఐటీ ఉద్యోగులు భయపడిపోతున్నారు, ఎప్పుడు మా జాబ్ పోతున్నారు. సో ఎట్లా ఉంది పరిస్థితి?
ఇప్పుడు టీసీఎస్లో తీసింది ఏమన్నా వాళ్ళు కూడా ఏ సంబంధించింది ఇంపాక్ట్ వల్ల తీయలేదండి. వాళ్ళు ఏంటంటే స్కిల్ మిస్ మ్యాచ్ అవడం వల్ల తీసారనమాట. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఓల్డెస్ట్ స్కిల్స్ ఉన్నాయో వాటి వల్ల ఏంటంటే కంపెనీకి అవి అవసరం లేదు కాబట్టి కంపెనీ వాటి మీద వర్క్ చేయట్లేదు కాబట్టి వాళ్ళు తీయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే మనం యాజ్ ఏ IT ఎంప్లాయీగా ఏంటంటే ఇప్పుడు ఎవ్రీ టైం మనం అప్డేట్ అవుతూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక ఇప్పుడు జావా డొమైన్లో ఉన్నాను అనుకోండి, అందులో ప్రాజెక్ట్ లేవంటే వేరే స్కిల్ నేర్చుకోవడానికి మనం అప్డేట్ అవుతూ ఉండాలి. మనం మన మైండ్లో ఆ థాట్ ఉండాలి, నేర్చుకోవాలి, మనం అప్డేట్ అవ్వాలి అని చెప్పేసి.
సో IT job చేస్తున్న వారికి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ అని చెప్పేసి అంటున్నారు. సో నిజంగా ఉంటుందా ఐటీలో?
అదంతా ప్రాజెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రతిదీ ప్రాజెక్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రాజెక్ట్ డెలివరబిలిటీస్ ఎలా అవ్వాలి అంటే టైం లైన్స్ ఏవైతే ఉంటాయో ప్రాజెక్ట్ మీద దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
సో మనకు తక్కువ టైం ఉన్నప్పుడు ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు డెలివరబిలిటీ మన కంపెనీ ఏదైతే వాళ్ళకి టైమింగ్స్ ఇచ్చిందో, డెడ్ లైన్ ఇచ్చిందో ఆ టైంలో మనం చేయాలి. సో దాని ప్రకారంగా దీన్ని బట్టి కూడా ఉండదు. ఇప్పుడు కొన్ని వీటిలో ఏంటంటే అంత ప్రెషర్ ఏమి ఉండదు.
ఓకే.
ఆ ప్రాజెక్ట్ డెలివరీ టైమ్స్ ఏంటంటే కొంచెం స్లోగా ఉంటే, నార్మల్గా ఉంటే వాళ్ళు ఏంటంటే ఆచితూచి అడిగేసుకొని డెలివరబిలిటీ అనేసి ఇస్తుంటారు అనమాట. సో ఆ టైంలో ఏంటంటే మనకి అంత ప్రెషర్ ఏమి ఉండదు.
సో మీకు తెలిసిన వారు ఎవరైనా లేఆఫ్లో జాబ్స్ పైన వారు ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు, నా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సో వాళ్ళ పరిస్థితి ఏంటి? సడన్ గా తీసేసారా వాళ్ళకి ఏంటి పరిస్థితి?
సడన్గా అంటే స్కిల్ మిస్ మ్యాచ్. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా ఎందుకు తీస్తారండి? ఇప్పుడు ఒక పనికొచ్చే వ్యక్తిని వాడు ఎందుకు తీస్తాడు?
ఓకే
వాడు ఉపయోగించుకోవడానికి చూస్తాడు కదా.
ఓకే
సో ఇప్పుడు ఏంటంటే స్కిల్ మిస్ మ్యాచ్ అవడం వల్ల ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు ఈ రెసెషన్ అనేది ఉండడం, ఈ ట్రంప్ యొక్క దీనివల్ల ఏంటంటే అమెరికా ప్రాజెక్ట్స్ మనం ఎక్కువ చేస్తుంటాం. సో దానివల్ల ఏంటంటే కొంచెం ప్రాజెక్ట్స్ తగ్గడం వల్ల కంపెనీ వీళ్ళు ఎఫోర్డ్ చేయకపోవడం వల్ల ఇది కూడా కొంచెం ఉందన్నమాట, ఫోర్స్ రిజిగ్నేషన్ చేయించడం.
సో ఇప్పుడు IT job secure అంటారా కాదంటారా? అంటే చాలా మంది కూడా IT job అంటే ఏదో పెద్ద జాబ్ లెక్క చూస్తుంటారు. ముఖ్యంగా ఎందుకంటే పిల్ల అంటే ఎవరైనా పిల్లనిచ్చేవారు ఏంటంటే అబ్బాయి IT job చేస్తుంటే సరే ఇచ్చేస్తారు పిల్లను, అమ్మాయిని ఇచ్చేస్తారు. సో ఇప్పుడు ఎట్లా చూడొచ్చు I T job?
అన్న ఇప్పుడు ఎలా అంటే అన్న ఇప్పుడు ప్రతి దానికి ఒక రిస్క్ అండ్ రివార్డ్ అని ఉంటుంది అన్న. ఇందులో రిస్క్ ఎక్కువ ఉంటుంది, రివార్డ్ కూడా అలానే ఉంటుంది. సో మనం ఏంటంటే ఇప్పుడు ఆ రిస్క్ని మనం ఎప్పుడు మినిమైజ్ చేసుకోవడానికి చూసుకుంటాం. అంటే స్కిల్స్ నేర్చుకోవడం, వేరే కంపెనీ షిఫ్ట్ చేయడం, ఇప్పుడు ట్రెండింగ్లో ఏమున్నాయో వాటిని మనం నేర్చుకోవడం చేయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకున్నా అంటే ఇప్పుడు ఇంతకుముందు బుల్లక్ కార్ట్స్ ఉండేవి, అంటే తోపుడు బళ్ళు లాంటివి. ఇప్పుడు ఆటోస్ వస్తాయి. ఇప్పుడు ఇంతకుముందు ఈ ఆటో వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనం ఎక్కేసాలి, ఇప్పుడు ర్యాపిడో వస్తుంది. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు అంతే, ప్రతిదీ అప్డేట్ అనమాట.
So update update update.
ఇప్పుడు వాడు ఇది ఆటో కింద అయింది, ఇప్పుడు రేపు పొద్దున ర్యాపిడో కింద వచ్చింది.
So rickshaw నడిపేవాడు ఆటో ఆటో డ్రైవ్ చేయడం నేర్చుకోవాలి, ఆటో డ్రైవ్ చేయడం నేర్చుకున్నవాడు కార్ డ్రైవ్ చేయడం నేర్చుకోవాలి.
సింపుల్.
అప్డేట్.
ఇప్పుడు ప్రపంచం ఎలాగైతే ఎవాల్వ్ అవుతుందో మనం దాని ప్రకారంగా ఎవాల్వ్ అవ్వాలి. ఇది ఏంటంటే ఇప్పుడు సర్వైవల్ ఆఫ్ the fittest అనమాట. ఎవడు ఫిట్గా ఉంటే ఆడే సర్వైవ్ అవుతాడు
సో అండ్ వన్ మోర్, ఈ IT job చేసేవారు బ్యాకప్ గా ఏదైనా బిజినెస్ కానీ అగ్రికల్చర్ ఏదైనా పెట్టుకుంటే బెటరా? బ్యాకప్.
అన్న. అది ఉండాలన్న. అది ఇప్పుడు ఏంటంటే మీరు ఫ్యూచర్ బ్యాకప్ మీరు చూసుకుని దిగాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఏంటంటే మీరు ముందు ముందుగా ఆలోచించి ఓకే ఇప్పుడు నా నా టెక్నాలజీ నేను ఏదో వర్క్ చేస్తున్నా, ఫ్యూచర్ స్కోప్ ఏముంటుంది, సో దాన్ని బట్టి ఓకే ఇది ఉంటుందా ఉండదా నేను క్యాలిక్యులేట్ చేసుకొని నేను నెక్స్ట్ మంత్ థాట్ ప్రాసెస్ ఏంటని నేను చూసుకుంటూ ఉండాలి. సో అది దాని ప్రకారం ఉంటే ఎవరైనా సర్వైవ్ అవ్వచ్చు అన్న, దానికి ఏం లేదు. సో మీరు అన్నట్టుగా బిజినెస్ అని పెట్టుకోవచ్చు, ఆయనకి ఇంకే థాట్ రావచ్చు. ఇప్పుడు కొంతమంది ఐటీలో ఉండి ఆటోలు తోలుకుంటున్నారు చాలా. అంటే ఎగ్జాంపుల్ మీరు మీమ్స్ గట్రా చూస్తుంటే మీకు లేటెస్ట్గా తెలుస్తుండే, అంటే ఆడు పగలంతా IT job చేసి నైట్ టైం ఈవినింగ్ ఆటో తోలంటే ఆడు ఏంటంటే ఆడు మైండ్లో ఏంటంటే డబ్బు సంపాదించాలి, ఒక సైడ్ హజిల్ ఏదో ఉంచుకోవాలని చెప్పి చూసుకుంటున్నారు. అది ఇండివిజువల్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వాడు ఏం చేయాలనుకున్నా వాడి మైండ్ సెట్ ఏంటనేది.